సింగరేణి రిటైర్డ్ కార్మికులకు కనీస పెన్షన్ 10,000కు పెంచాలని కేంద్రాన్ని కోరినట్లు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ తెలిపారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఆయన పర్యటించారు. పార్లమెంట్ సమావేశాల్లో పెన్షన్ విషయాన్ని ప్రస్తావించానని కేంద్ర మంత్రి కూడా సానుకూలంగా స్పందించారన్నారు. పార్లమెంట్ పరిధిలోని ప్రాంతాల్లో అంబేద్కర్ విగ్రహాల ఏర్పాటు, పరిరక్షణకు చర్యలు తీసుకుంటున్నట్లుగా ఎంపీ వెల్లడించారు.
సింగరేణి కార్మికుల కోసము పెన్షన్ ఏదైతే ఉన్నదో 500 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా గతంలో 1989 వెంకటస్వామి గారు ఎప్పుడైతే పెన్షన్ అనౌన్స్ చేసినారో, ఫస్ట్ 35 సంవత్సరాల క్రితం ఏదైతే పెన్షన్ అనౌన్స్ చేసినారో మళ్ళీ అదే రేటు కంటిన్యూ అవుతుంది. 35 సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు రిటైర్డ్ కార్మికులకు కేవలం 500 రూపాయలు 1000 రూపాయలు వస్తున్నది. అది గమనించి కేంద్రంలో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తాము. ఖచ్చితంగా రిటైర్డ్ పెన్షనర్స్కి ఏదైతే పెన్షన్ వస్తుందో దాన్ని 10,000 రూపాయలకి చేయాలని చెప్పి నేను వాళ్ళకి డిమాండ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద కూడా పోరాటం చేసి వాళ్ళకి న్యాయం చేసేటట్టు నేను పోరాటం చేస్తానని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ.